నమస్తే, S R seven TV news కి స్వాగతం. క్షేత్రస్థాయిలో పంటలపై రైతు సేవా కేంద్రాల సహాయకులకు ప్రకృతి వ్యవసాయంపై రెండవ రోజు శిక్షణ. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గ్రామంలో రైతు సేవా కేంద్రాల సహాయకులకు ప్రకృతి వ్యవసాయంపై క్షేత్రస్థాయిలో రెండవ రోజు శిక్షణ నిర్వహించారు. ఈ సందర్భంగా మాస్టర్ ట్రైనర్లు వెంకటరమణ, మధుకర్లు మాట్లాడుతూ ఈ శిక్షణ కార్యక్రమంలో భాగంగా ట్రైనింగ్ కు హాజరైన విఏఏ, విహెచ్ఏలకు A T M, A grade, P M D S models గురించి తెలియజేస్తూ నాలుగు అడుగుల బెట్టు, ఒక అడుగు కాలువ తయారు చేయించి డెమో రూపంలో విత్తనాలు పెట్టించడం జరిగింది. అలాగే నాలుగు అడుగుల బెడ్ తయారు చేసి ఆ బెడ్లో పెట్టే ప్రతి పంట గురించి విహెచ్ఏలకు వివరించడం జరిగింది. ఏటీఎం మోడల్ ముఖ్య ఉద్దేశం నిరుపేద రైతులకు పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల ఆదాయం వచ్చే విధంగా ప్లాన్ చేయడం. మూడు వందల అరవై ఐదు రోజులు ఏటీఎం మోడల్ ఉండడం వలన భూసారం పెరుగుతుందని, రసాయనాల వాడకంతో భూమిలో పౌష్టిక విలువలు తగ్గిపోతున్నాయని, దీని ఫలితంగా మనం తీసుకునే ఆహారంలో సూక్ష్మ పోషకాలు తగ్గిపోతున్నాయని, ఇది అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. అలాగే ప్రకృతి వ్యవసాయం ద్వారా తక్కువ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో నీటిపారుదల సౌకర్యం లేని మెట్ట భూముల్లో కూడా ఏడాదికి మూడు పంటలు పండించవచ్చని వివరించారు. ఈ కార్యక్రమంలో లక్కిరెడ్డిపల్లి ఏడీఏ జయరాణి, విఏఏలు, విహెచ్ఏలు, ప్రకృతి వ్యవసాయ సిబ్బంది పాల్గొన్నారు.
గమనించాలా, దీంట్లోనే మనము హార్వెస్ట్ స్టేజ్లో ఉండే క్రాప్స్ నుంచి ఏదైతే ఉందో దాని నుంచి ఇత్తనం కూడా తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ మిగలబెట్టి ఇప్పుడు ఆడ క్యారెట్ మనం పెరికేసినాము, అది ఉంటే ఇత్తనం తీసుకునేవాళ్ళం మేము. ఆల్రెడీ మేడం మీరు ఇంతకుముందు ఆడ చూశారు కదా మా ఫీల్డ్లో కృష్ణాపురం దగ్గర ముల్లంగి ఇంతంత లావు, అవి ఎందుకంటే పెట్టేసాము అని అంటే విత్తనానికి పెట్టాము.
ఎందుకంటే కొన్ని విత్తనాలకు పెట్టేసుకుంటే రేపొద్దున మళ్ళీ మనకు ఖర్చు తగ్గుతుంది. అందుకోసము తర్వాత మన దాంట్లోది మనకి తెస్తే మన ఏమంటారు దాన్ని, మనకు సీడ్ అనేది బాగుంటుంది, అంతే కదా.
కెమికల్ రెసిడ్యూస్ అనేటివి ఉండవు కాబట్టి బాగుంటుంది.
సో అందుకోసం మళ్ళీ మన దాంట్లో వేసుకుంటే బాగా వస్తుంది. చాలా మంది ఏమనుకుంటారంటే
కట్టలాగా ఉంది చూడండి, అంత క్యారెట్ కింద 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 అంతా ఇది గడ్డ గడ్డ క్యారెట్.
గడ్డ గడ్డ ఇది ఇది వెళ్ళిపోతుంది గడ్డ మనకు. ఎందుకంటే ఇది మనం ఎప్పుడైతే తినాలో రెండు నెలలకే తినాలా, మూడు నెలలు తింటే ఏమవుతుంది అంతే అయిపోయి.
నేను ఇక్కడికి వచ్చినా చూడలేదు క్యారెట్, ఎప్పుడు చూడలే. నా సర్వీస్ మళ్ళా
అది ఇత్తనం కోసం పెట్టినాను మేడం నేను. ఇత్తనాల కోసం
చూడండి మా అందరూ
లాగేమాగో
లాగేసినారు.
చూడండి మా.
కాదు, బాగుంటుందని లాగేసినారు ఆ గడ్డ.
ఓకే మా, చూసారా?
అని అట్లే పూత
చూడండి మీరు అక్కడ వీడియోలో చూడండి.
ఎవరు లాగింటారు చెట్టు పాపం.
చూస్తున్నారా? ఏం మేడం చూడండి, పట్టుకోండి. Welcome welcome.
పట్టుకోవడానికి అది నీళ్ళు పడింది కదా, లాగుతున్నప్పుడు.
గోంగూర, గోంగూర
ఏం మళ్ళీ పెడతా ఏమవుతుంది
చెప్పు,
మేడం? గోరుచిక్కుడు ఒకటి,
నువ్వు చెప్పండి. అనప మేడం, అనప మేడం, అనప. ఆముదం. మీరు చెప్పండి.
ఇక్కడ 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 మేడం చూడండి మేడం.
ప్రవీణ్.
మేడం అన్నా అన్నా ఇటు చూడన్నా.
మొక్కజొన్న. మిరప ఉందిలే మేడం. మునగ మునగ. మునగ.
క్యారెట్ ఇక్కడ ఉంది అనుకో మేము, కానీ ఇది డ్యామేజ్ అయింది.
ఎక్కువ రోజులు అయిపోయింది.
సో ఎక్కువ మనకి దోమ అనేది ఎక్కువ పడింది అనమాట.
ఎందుకు పూతతో ఉండింది, గింజలు వచ్చి
సో దీనివల్ల ఏమంటే పంట మనకు కాపాడుకోవచ్చు.
అది ఇత్తనాల కోసమని అట్లే పెట్టా నేను.
కొట్టి ఇట్లా.
భూమి లేని రైతులు ఉంటారో వాళ్ళని టార్గెట్ చేసుకొని కనీసం వాళ్లకు పదహైదు నుంచి ఇరవై ఐదు వేలు నెలకు ఆదాయం వచ్చే విధంగా ప్లాన్ చేసుకోమని చెప్తున్నారు. అట్లే ప్రతి రైతు కూడా ఇంటి దగ్గర ఇప్పుడు ఇరవై సెంట్లనే కాదు, ఒక పది సెంట్లు కానీ ఇంటి దగ్గర వేసుకొని అన్ని రకాల పంటలు పెట్టుకుంటే ఆ ఇంటికి తగ్గ ఆరోగ్యాన్ని మనము అందించినట్టే. అట్లా ప్రతి ఒక్కరు కూడా మీరు ఫీల్డ్ ఫీల్డ్లో ఒక డెమో లాగా మీరు కూడా చేయి చేయండి. చేస్తే మీకు కూడా అర్థమవుతుంది. రైతులతో చేయించకపోయినా ఇప్పుడు ఇప్పుడు ఈడ వచ్చిన వాళ్ళల్లో కొంతమంది ఇప్పుడు ప్రవీణ్, డి రామాపురం ప్రవీణ్ వాళ్ళ ఫాదర్ కూడా చేస్తున్నారు వ్యవసాయం.
మన వాళ్ళు కూడా అంటారు ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఇప్పుడు ఉండు ఒక నిమిషం.
వాళ్ళ ఫాదర్ మేము వాళ్ళ ఇంటికి గట్టుకు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం, వాళ్ళ ఇంటికి కూడా దీడా మేడం గోపనపల్లి విఏ ప్రవీణ్ కుమార్ మేడం వాళ్ళ ఫాదరు ఆ వ్యవసాయం ప్రకృతి వ్యవసాయం.
గోపనపల్లి గాలివీడు మండలము. రామపురం ప్రవీణ్ అనుకున్నాను. ఇక్కడ దొరకలేదు. ఏం పేరు పెట్టినారు మేడం మీరు?
ఇప్పుడు మనము దీంట్లో పప్పు
రకం చెప్పు, రాడాలో చెప్పు.
మేడం గోరుచిక్కుడు ఒకటి.
గోరు చిక్కుడు చెప్పు.
నువ్వు చెప్పు. అనప మేడం, అనప మేడం, అనప ఆముదం.
ఆముదం ఆముదం
మీరు చెప్పండి.
ఆముదాము నువ్వు
బెండ.
ఇక్కడ ఇక్కడ మేడం, ఇక్కడ చూడండి మేడం.
ప్రవీణ్.
మేడం
బెండ అంట మేడం వినోద్.
మిరపాకు ఈడ ఏడా?
అన్నా అన్నా ఇటు చూడన్నా.
ఓకే, మిరపాకు క్యారెట్ లేదు లేదు
మిరప ఉందిలే మేడం. మునగ.
ఏది ఏడుంది?
క్యారెట్ ఈడ ఉంది అనుకో మేము, కానీ ఇది డ్యామేజ్ అయింది.
ఎక్కువ రోజులు అయిపోయింది.
సో ఎక్కువ మనకి దోమ అనేది ఎక్కువ పడింది అనమాట.
ఎందుకు పూతతో ఉండింది, గింజలు వచ్చి
సో దీనివల్ల ఏమంటే పంట మనకు కాపాడుకోవచ్చు.
అది ఇత్తనాల కోసమని అట్లే పెట్టా నేను.
కొట్టి ఇట్లా.
ఏదైతే మొక్కకు అవసరమో ఆ ఎన్పికే అనేది దీంట్లో పుష్కలంగా ఉంటుంది. దీన్ని మనము ఒక ఎకరాకు వచ్చేసి వంద కేజీలు పేడ తీసుకుంటాం. వంద కేజీల పేడకు రెండు కేజీలు శనగపిండి, రెండు కేజీలు బెల్లము, మూత్రము తగినంత తీసుకుంటాం, ఆవు మూత్రం. ఈ ఆవు మూత్రము కూడా తగినంత అంటే మనము పిడకలు మామూలుగా మనకు పిడక వచ్చే సైజుకు దాన్ని మూత్రాన్ని వాడుకుంటాం. ఒక ఐదు లీటర్లు కావచ్చు, ఆరు లీటర్లు కావచ్చు పడుతుంది. అంటే మూత్రం కూడా మనము ఈ వాతావరణాన్ని బట్టి, అంటే తేమ శాతం ఎక్కువ ఉండి చల్ల చల్లగా ఉండింది అనుకో, అప్పుడు మూత్రం తక్కువ పడుతుంది. ఎక్కువ వేడి ఉన్నప్పుడు మూత్రం అనేది ఎక్కువ పడుతుంది. ఇది మనము మెటీరియల్ చెప్పాను కదా, రెండు కేజీలు శనగపిండి, రెండు కేజీలు బెల్లము, మూత్రం తగినంత, ఆవు పేడ వంద కేజీలు. ఇది ఘనజీవామృతం, పుట్టమట్టి పిడుకులు ఇవి వేసుకుంటాం. క్వాలిటీ ఘనజీవామృతం అంటే నేను చెప్పిన మెటీరియల్ ఖచ్చితంగా వేస్తేనే మనకు కరెక్ట్గా క్వాలిటీగా ఘనజీవామృతం అనేది పనిచేస్తుంది. ఏ మెటీరియల్ లేదు ఒక కేజీ వేసుకుందాం సరిపోతుంది అనుకుంటే దీని ప్రభావం అనేది తగ్గుతుంది, మొక్కకు కూడా పనిచేయదు. ఇప్పుడు నేను చెప్పిన మెటీరియల్ కరెక్ట్గా క్వాలిటీగా వేసుకొని మనం ఇంటి దగ్గర తయారు చేసుకొని మనం పొలానికి వేసుకునేదానికి ఆస్కారం ఉంటుంది. దీంట్లో వేసే శనగపిండి ఉంది. శనగపిండి మనం శనగపిండి ఎందుకు వాడాలా?
రాగిపిండి సద్దపిండి వాడచ్చు కదా అని మీకు డౌట్ రాలేదా? వచ్చిందా? మరి వచ్చింటే లోపల పెట్టుకోండి.
మీరు మాట్లాడుతున్నా మేము అడిగితే బాగుండదని ఇది కంప్లీట్ చేస్తే అడుగుతాం.
మీ అడగల
ఓకే,
గ్యాప్ అంటే ఇవ్వనా అప్పుడప్పుడు?
గ్యాప్ ఇస్తానా?
గ్యాప్ ఇవ్వాలా?
ఆ.
చెప్పండి చెప్పండి.
Okay okay.
Okay okay. శనగపిండి, బెల్లము, పుట్టమట్టి ఇవి వాడతాము. పేడ కూడా మనము వన్ ఆర్ టూ డేస్ మాత్రమే తీసుకొని వాడాలి. ఎక్కువ రోజులు ఉండిందనుకో పేడ, దాంట్లో ఉండే అదే సూక్ష్మజీవులు ఏదైతే ఉండే పోషక విలువలు అనేటివి పోతాయి. అందుకోసం వన్ ఆర్ టూ డేస్ మాత్రమే మనము పేడ సమకూర్చుకొని ఎరువు అనేది తయారు చేసుకోవాలి. నెక్స్ట్ మూత్రం అనేది ఏం చేస్తామంటే, మూత్రం వన్ ఇయర్ ఉన్నా ఇబ్బంది లే మనకు, బాగా అది ఇంకా జర్మినేట్ అయ్యి బాగా ఇది అవుతుంది, ఫామ్ అయిపోతుంది, ఇబ్బందిలో అది బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ మనము శనగపిండి అనేది మార్కెట్లో తొంభై రూపాయలు, వంద రూపాయలు, నూట యాభై రూపాయలు కూడా ఉంది. అది లేకుండా మనం పప్పు ధాన్యాల పిండి మాత్రమే వాడుకోవాలి. పప్పు ధాన్యాల పిండిని ఎందుకు వాడుకోవాలని అంటే, మామూలుగా మనం సద్దపిండి, రాగి పిండి, జొన్న పిండి ఇవి వాడితే మీకు ఆల్రెడీ తెలుసు, వాటిల్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి. అవి వీటిల్లో ఉండే సూక్ష్మజీవులు అంటే కంటికి కనిపించని పోషక విలువలు కాబట్టి, సూక్ష్మజీవులు కాబట్టి వాటికి అరిగించుకునే గుణం తక్కువ ఉంటుంది, చనిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. శనగపిండిలో మనకు ప్రోటీన్స్ ఉంటాయి అధికంగా. శనగపిండిలో ప్రోటీన్సే కదా ఉండేది.